మీరు ఎవరి దగ్గరైనా ఓ వెయ్యి రూపాయలు అప్పు చేశారా? కూడా ఉన్నవాడైనా ఇచ్చేటప్పుడు మాత్రం వాడు ఆస్తినే ఇస్తున్నట్టు ఫీల్ అవుతాడు. ఎంత బాధగా ఉంటుందో తెలుసా మీకు? ఈ రోజు డబ్బేనండి ముఖ్యం.
చూసారు కదండి, ఈ వీడియో వచ్చేసి నాకు ఈ క్లిప్పింగ్ అయితే ఖచ్చితంగా యాడ్ చేయాల్సి అయితే వచ్చిందండి. ఏమైనా కూడా స్టార్టింగ్లో కొంచెం ఇంట్రెస్ట్గా ఉందని అయితే ఆ క్లిప్పింగ్ అయితే యాడ్ చేశాను. ఈ రోజుల్లో నైంటీ నైన్ పర్సెంట్ అయితే ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరు ఫేస్ చేసేది ఒక్క ఫైనాన్షియల్ ప్రాబ్లమే కదా అండి. ఈ వీడియో అయితే బోర్ అని నా వాయిస్ కొంచెం డల్గా ఉందని అయితే మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా వింటారని అయితే నేను అనుకుంటున్నాను. ఒక్క నిమిషం ఉండండి, నేను మెయిన్ మీతో చెప్పడానికి అన్నీ ఆలోచించాలి కదా. ఇప్పుడు ఓకేనండి, స్టార్ట్ చేస్తాను.
రోజుల్లో అయితే కనీసం రోజుకు ఒక ఐదు వందలు మార్చినా కూడా ఒక్క రూపాయి అయితే సాయంత్రానికి అయితే మిగలదు కదా అండి. ఏమైనా కూడా ఇప్పుడు పిల్లల చదువులకని, ఖర్చులని, వాళ్ళ హాస్టల్ ఫీజులని, వాళ్ళకి సేవింగ్స్ అని ప్రతి ఒక్కటైతే ఫైనాన్షియల్గా ప్రతి ఇంట్లో చాలామంది సఫర్ అవుతారు కదా. ఏమైనా కూడా ఈ రోజుల్లో అయితే మన సంపాదన కొంచెం అయితే ఖర్చులు మాత్రం అధికంగానే ఉన్నాయండి ప్రతి ఇంట్లో అయితే. అదే మేము చిన్నప్పుడు అయితే మేము స్కూల్కి ఫ్రీగానే జిల్లా పరిషత్ స్కూల్లో చదువుకునే వాళ్ళం కదా. అప్పటి రోజుల్లో అయితే అందరు గవర్నమెంట్ స్కూలే కదా, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా అన్నీ ఫ్రీగానే అయితే చదువుకునే వాళ్ళం కదా. బుక్స్ కూడా మళ్ళీ స్కాలర్షిప్ కూడా ఫ్రీగానే వచ్చేది కదా అండి. సారీ అండి, స్కాలర్షిప్ అంటే ఫ్రీగానే కదా. కాకపోతే ఏమైనా కూడా అప్పటి రోజులకి ఇప్పుడు రోజులకి అయితే చాలానే తేడా ఉంది కదా. ఒక్క రూపాయి చదువు లేకుండా చదువు కంప్లీట్ చేసుకొని మంచి మంచి జాబ్లో సెటిల్ అయిన వాళ్ళు కూడా ఇప్పుడైతే ఫ్యామిలీని అయితే నడుపుతున్నారు కదా. ఇప్పుడు రోజుల్లో ప్రతి ఒక్కటి అడుగు బయట పెడితే డబ్బుతోనే పని కదా అండి. ఏమైనా కూడా ఒకవేళ బయట చదివించాలన్నా కూడా అంతా లక్షల్లోనే కదా అండి. ఏమైనా కూడా మన పిల్లలు అదర్ స్టేట్స్కి వెళ్ళాలన్నా డబ్బుతోనే పని. ఈ రోజుల్లో అయితే కనీసం మంచినీళ్ళతో సమానం అయితే డబ్బు అయితే ఖర్చు అయిపోతుంది కదా. ఇంట్లో నీళ్ళు ఏ విధంగా ఖర్చు అవుతున్నాయో అంతే విధంగా అయితే డబ్బు కూడా అలానే ఖర్చు అవుతుంది కదా అండి. ఏమైనా కూడా ప్రతి ఒక్క సమస్య నుంచి మనం బయటపడాలంటే మెయిన్ డబ్బేనండి కారణం. కనీసం ఒక మెరుగైన వైద్యం చేయించుకోవాలన్నా డబ్బు కావాలి. ఇంట్లో దేనికి లోటు లేకుండా ఉండాలంటే మెయిన్ డబ్బేనండి. పిల్లల చదువుల దగ్గర నుంచి వాళ్ళు వాళ్ళ లైఫ్ సెటిల్ అయిన దాకా అయితే మాత్రం ఖచ్చితంగా డబ్బే కదా అండి. ఏమైనా కూడా మెయిన్ డబ్బు లేనిదే ఏ పని అయితే జరగదండి ఈ రోజుల్లో. కనీసం ఒక కాన్వెంట్ పిల్లవాడిని స్కూల్కి పంపించాలన్నా, అదే బాబు టీనేజ్లో సెటిల్ అవ్వాలన్నా మెయిన్ డబ్బేనండి. డబ్బు లేనిదే మాత్రం కనీసం ఇంచు పుల్ల కూడా అయితే ముందుకెళ్ళదు కదా.
అలా డబ్బు సంపాదించాలంటే మాత్రం చాలామంది అయితే చాలా విధంగా ఇంట్లో ప్రతి ఒక్కరైతే సఫర్ అవుతున్నారు కదా. ఒక ఇంట్లో ఒకరి సంపాదన మీద ఆ కుటుంబం మొత్తం ఆధారపడి ఉంటుంది కదా. అదే కుటుంబంలో నలుగురు సంపాదిస్తే మాత్రం ఖర్చులు చాలా వరకు తగ్గి ఆ కుటుంబంలో దేనికి లోటు లేకుండా ఫ్యామిలీ అయితే సంతోషంగా గడుపుతుంది కదా. అంటే ఒక కుటుంబంలో అందరూ సంపాదించాలని ఏం లేదండి. ఒకరు ఉన్న సంపాదన అయినా అది జాగ్రత్తగా చేసామంటే రేపు అనే రోజు మనం లైఫ్లో దేనికి లోటు లేకుండా అయితే హ్యాపీగా ఉండగలం కదా. మన పిల్లల భవిష్యత్తు, వాళ్ళ చదువులు, పెళ్ళిళ్ళు ప్రతి ఒక్కటి అయితే మెయిన్ డబ్బులతోనే ముడిపడింది కదా. అలాంటి డబ్బుని మాత్రం మనం చాలా జాగ్రత్తగా సేవ్ చేసుకోవాలండి ఈ రోజుల్లో అయితే. అలా కాకుండా ఈ రోజుల్లో అయితే మన సంపాదన ఎంతవరకు ఉందో అలా ఏం ఆలోచించకుండా అది కొని ఇది కొని డబ్బులు అయితే వేస్ట్ చేసామంటే రేపు అనే రోజు చాలా సఫర్ అవ్వాల్సి వస్తుంది కదా. ఏమైనా కూడా అదే డబ్బు ఈ రోజుల్లో మెయిన్ సంపాదించడానికి మాత్రం ప్రతి ఇంట్లో మగవాళ్ళు అయితే ఎంతో కష్టపడతారు కదా. ఏమైనా కూడా అదే డబ్బు సంపాదించాలన్నా డబ్బు చాలీ చాలక కుటుంబం గడవడానికి మాత్రం చాలామంది ఈ రోజుల్లో మెయిన్ నేను ఈ టాపికే చెప్పాల్సిందండి. ఇప్పుడు వచ్చేసి కుటుంబం గడవడానికి ఉన్న సంపాదన సరిపోక చాలామంది అయితే క్రెడిట్ కార్డులని, ఈఎంఐలని మనకి ఏదో విధంగా ఆ నెల గడిస్తే సరిపోతుంది అన్నట్టుగా అయితే ప్రతి ఒక్కరైతే ఇదే మాయలో పడిపోతున్నారు కదా.
ఏమైనా నేను ఇలా చెప్తున్నానని మాత్రం కాదు, ఈ రోజుల్లో క్రెడిట్ కార్డులు, ఈఎంఐలు ఉన్న వాళ్ళైతే మీరే ఒక్కసారి ఆలోచించి చెప్పగలరా? ఎవరైనా ఏ ఇంట్లో అయినా ప్రశాంతంగా తిని ప్రశాంతంగా కంటి నిండా నిద్రపోగలుగుతున్నారా? ఎవరైనా ఒక్కసారి అయితే ఆలోచిస్తే మాత్రం ఇటువంటి బాధ అయితే పడాల్సిన అవసరం లేదండి ఈ రోజుల్లో అయితే. ఏమైనా కూడా ఒక కార్డ్ మెయింటెనెన్స్ చేయాలన్నా,
మనీని జాగ్రత్తగా సేవ్ చేయాలన్నా మాత్రం ఈ రోజుల్లో అయితే చాలా వరకు అయితే మనం తెలుసుకోగలిగి ఉండాలి. ఏమైనా కూడా ఈ రోజుల్లో ప్రతిదీ డబ్బుతోనే ముడిపడి ఉంటుంది కదా. అదే డబ్బు లేనప్పుడైతే మనం లైఫ్లో చాలా సఫర్ అవ్వాల్సి ఉంటుందండి. ప్రతి చిన్న విషయానికైనా దేనికైనా డబ్బేనండి అవసరం.
అదే డబ్బు ఈ రోజుల్లో లేకపోతే మాత్రం చాలా సఫర్ అవ్వాల్సి వస్తుంది కదా. ప్రతి ఒక్క ఫ్యామిలీ ఫ్యామిలీ మెయిన్ వాళ్ళ పిల్లల భవిష్యత్తు కూడా కష్టపడాల్సి వస్తుందండి ఇప్పుడు రోజుల్లో. ఏమైనా కూడా నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మామూలుగా వచ్చేసి మన లైఫ్ బాగుండాలన్నా, మన పిల్లల భవిష్యత్తు హ్యాపీగా ఎటువంటి రిస్క్ లేకుండా ఉండాలన్నా మాత్రం మెయిన్ ఇప్పుడు రోజుల్లో అయితే ఎంతో కొంత అయితే సేవ్ చేసుకోవాలి ఉండాలండి. అంతేకాకుండా మెయిన్ మనకి క్రెడిట్ కార్డులని, ఈఎంఐలని అది మేనేజ్ చేయగలిగే కెపాసిటీ అయితే ఖచ్చితంగా ఉండాలి. అలా మెయింటెనెన్స్ చేయగలిగే స్టేజ్లో ఉంటే మాత్రం ఈరోజు ఎవరి దగ్గర దేనికి మనం చేయి చాపాల్సిన అవసరం అయితే రాదండి.
ఇన్ని చెప్తున్నారు కదా, ఇంతకీ దీనికి సొల్యూషన్ ఏంటి అనుకుంటున్నారు కదా. మెయిన్ మన థాట్స్ అనండి ఈ రోజుల్లో అయితే ఖచ్చితంగా. అది కాకుండా మన అవసరాలు కూడా ఎంతవరకు ఉంటాయో అంతవరకు చాలా మనం రూపాయి ఖర్చు పెట్టాలన్నా అది మనం దేనికి ఖర్చు పెడుతున్నామా, ఎంతవరకు యూజ్ అవుతుందో అయితే ఖచ్చితంగా అయితే ప్రతి ఒక్కరు ఆలోచించాలండి. ఒకవేళ ఒక రూపాయి బయట నుంచి తీసుకొచ్చినా అది తీర్చగలిగే కెపాసిటీ అయితే మనం ఉందని ఆలోచించి అంతవరకు మన అర్హులమైతేనే బయట ఎవరి దగ్గర అయినా ఒక రూపాయి అప్పు తీసుకొచ్చి అది ఖచ్చితంగా తీర్చగలిగే స్టేజ్లో అయితే ఖచ్చితంగా ఉండాలండి. అలా ఉంటేనే మనం లైఫ్లో దేనికి మాత్రం లోటు లేకుండా హ్యాపీగా ఉండగలుగుతాం కదండి. అసలు ముందుగా మైండ్ మనం ఒక ఆలోచన అయితే ప్రతి ఒక్కరైతే ఈ రోజుల్లో కంపల్సరీ ఉండాలండి. ఎవరికి వాళ్ళు మనం తీసుకునే స్టేజ్లో కంటే ఇచ్చే స్టేజ్లో ఉండాలని మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరైతే ఆలోచించాలండి. అలా ఆలోచిస్తే మాత్రం ఎవరి లైఫ్ అయినా హ్యాపీగా ఉంటుంది. ఏంటబ్బా ఇప్పుడు దాకా చిల్లర లెక్క పెడితే ఇప్పుడు ఇలా పీస్ మిఠాయితో బొమ్మ చేస్తుంది అంటున్నారు కదా, అదేం లేదండి. ఇప్పుడు దాకా మీకైతే కొంచెం బోర్ అనిపిస్తే మాత్రం ఇంకా మీ ఇష్టం అండి. నేను ఇన్ని చెప్తున్నాను కదా, మామూలుగా నా వీడియోస్లో ఏదైనా కూడా ఏదో ఒక మంచి విషయం అయితే ఉంటుందని అయితే నేను ప్రతి విషయం మీతో ఈ విధంగా అయితే షేర్ చేస్తుంటాను. మామూలుగా అయితే నా వీడియోస్లో అసలు నేను యూట్యూబ్లోకి వచ్చింది కూడా ఏదో ఆశించి డబ్బు కోసం అయితే కాదండి. మెయిన్ నాకు తెలిసిన విషయం ఏదైనా చిన్న విషయమైనా ఇలా మీ అందరితో షేర్ చేసుకోవాలని అయితే నేను కంపల్సరీ అయితే ఇలా వీడియోస్ తీసి మీకు షేర్ చేస్తుంటాను. కానీ మీకైతే కొంచెం బోర్ అనిపిస్తే మాత్రం మీ ఇష్టం అండి. కేవలం నాకు ఒక్క వ్యూస్ కోసం అయితే అయితే నేను ఏ వీడియో చేయాల్సిన అవసరం లేదండి. చూసారు కదా, నాకు వ్యూస్ అయితే కూడా ఎక్కువ రావు. కానీ నేను ఇన్ని వీడియోస్ చేసినా కూడా ఏదో ఒక మూల ఎవరికైనా చిన్న హెల్ప్ అయితే అందించారంటే అది నాకు చాలా సంతోషం అండి. అది కాకుండా వాళ్ళ వాళ్ళ లైఫ్ చేంజ్ చేసుకొని చాలా హ్యాపీగా ఉన్నారంటే ఇంకా చాలా సంతోషం అండి. చెప్పాను కదా. ఓకేనండి, ఇన్ని విషయాలు నేను మాట్లాడినందుకు మీరు ఓపికగా విన్నందుకైతే నాకు చాలా thanks అండి. నాకు కాదండి, మీకు. ఓకేనండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, బాయ్.